హుజురాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని కరీంనగర్ పోలీసులు అరెస్టు చేయడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అరెస్టు దుర్మార్గమని పేర్కొన్నారు. అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా అరెస్టు చేయడం రేవంత్ రెడ్డి సర్కారుకు అలవాటుగా మారిందని విమర్శించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేను వెనకేసుకొచ్చి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేయడం అప్రజాస్వామికమని కేటీఆర్ పేర్కొన్నారు.
పోరాటాలే ఊపిరిగా పుట్టిన బీఆర్ఎస్ పార్టీ ఆత్మస్థైర్యాన్ని ఇలాంటి చిల్లర చేష్టలతో దెబ్బతీయలేరని స్పష్టం చేశారు. కౌశిక్ రెడ్డిని బేషరతుగా విడుదల చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. నిన్న కరీంనగర్ జిల్లా కలెక్టర్లో మంత్రులు సమీక్షలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్తో పాడి కౌశిక్ రెడ్డి తీవ్రస్థాయిలో ఘర్షణ పడడం తెలిసిందే. సంజయ్ ఫిర్యాదుతో నేపథ్యంలోనే కేసు నమోదు చేసుకున్న కరీంనగర్ పోలీసులు నేడు పాడి కౌశిక్ రెడ్డిని హైదరాబాద్ అదుపులోకి తీసుకున్నారు.
ప్రజల కోసం నిలబడతాం. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము.
పోలీస్ పైకి రాని.